హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. ఎవరైతే గత ప్రభుత్వంలో ఏపీ వ్యాప్తంగా వాలంటీర్లుగా పనిచేశారో వీరందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అందించారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి ఆ గుడ్ న్యూస్ ఏంటంటే, ప్రతి ఒక్క వాలంటీర్ కూడా తన ఉద్యోగాన్ని కొనసాగిస్తూ అలానే గౌరవ వేతనాన్ని అనగా శాలరీని పదివేల రూపాయలకు పెంచుతూ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మరి ఏ రోజు నుంచి ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ అనేది మళ్ళీ కొనసాగిస్తారు అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి నాలుగు నెలల్లోనే పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ప్రజా సంక్షేమం దిశగా అడుగులు వేస్తూ ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుంది. తాజాగా ఎన్నికల సమయంలో ఇచ్చిన మరో వాగ్దానాన్ని అమలు చేయడానికి ప్రణాళికలు రచిస్తోంది. అదేంటంటే, ఈ నెల పదో తేదీన ఏపీ కేబినెట్ సమావేశం కానుంది. ఈ మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఉంది. అందులో భాగంగానే కూటమి సర్కార్ ఎన్నికల సమయంలో గత ప్రభుత్వం తీసుకువచ్చినటువంటి వాలంటీర్లకు కీలక హామీ ఇచ్చింది. వారిని గౌరవ వేతనం పెంచడమే కాకుండా వారిని విధుల్లో కొనసాగిస్తామని, ఎవరూ రాజీనామా చేయవద్దని హామీ ఇచ్చింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి నాలుగు నెలలు గడుస్తున్నా సరే వారికి జీతాలు పెంచలేదు, వారికి అందాల్సిన వేతనాలు కూడా అందలేదు. సీఎం చంద్రబాబు ముందు ఎన్నిసార్లు వాలంటీర్ల ప్రస్తావన వచ్చినప్పటికీ వారికి త్వరలోనే మంచి అవకాశాలు కల్పిస్తాము, ఎవరికి ఇబ్బంది కలగకుండా నిర్ణయాలు తీసుకుంటామని చెప్తూనే వస్తున్నారు. అయితే గత వైసీపీ సర్కార్ వాలంటీర్ల సహాయంతోనే ఎన్ని పథకాలను ప్రజలకు చేరవేసింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత పరిస్థితి పూర్తిగా తారుమారైపోయింది. ప్రభుత్వ పథకాలు అమలు, లబ్ధిదారుల గుర్తింపు, వాలంటీర్లు కీలకంగా వ్యవహరించిన పెన్షన్ల పంపిణీలో కూడా వారికి పాత్ర శూన్యంగా మారింది. దీనికి కారణం ఏంటంటే, చాలామంది వాలంటీర్లు వైసీపీ నేతల మాటలకు ప్రజాభావాల ఆశపడి వారి విధులను రాజీనామా చేశారు. అయితే అనూహ్యంగా కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టడంతో వారి పరిస్థితి అయోమయంగా మారింది. దీంతో వారిని తిరిగి కొనసాగించాలని ప్రభుత్వం కోరుతుంది. తమకు అమలు చేస్తున్న యూనిఫామ్ విధానాన్ని రద్దు చేయాలని, తమకు కూడా ప్రభుత్వ ఉద్యోగులకు వర్తిస్తున్నట్టు రూల్ వర్తిస్తామని సచివాలయ ఉద్యోగులు ప్రభుత్వాన్ని కోరారు.
ఇటీవల నిర్ణయించిన ఓ సమావేశంలో మాట్లాడిన సీఎం చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పామని అన్నారు. దీంతో ఈ వారంలో నిర్వహించే కేబినెట్ సమావేశంలో వాలంటీర్లకు సంబంధించి ప్రస్తావన వచ్చే అంశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీంతో వారికి సంబంధించి మంత్రివర్గం గుడ్ న్యూస్ చెప్పే అవకాశం కూడా ఉంది. ఆ కేబినెట్ సమావేశంలో వాలంటీర్లకు ఏ విభాగంలో విధులను కేటాయించాలనే దానిపై ఓ స్పష్టత వచ్చే ఛాన్స్ ఉంది. దీంతో పాటుగా వారికి అందిస్తామన్న హామీ ఇచ్చిన గౌరవ వేతనం పదివేల పైన కూడా సీఎం చంద్రబాబు సర్కార్ నిర్ణయం తీసుకుంటుంది. వారికి దీంతో పాటుగా టెక్నికల్ స్కిల్ కూడా అందించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్లు తెలుస్తుంది. ఇదే జరిగితే కూటమి ప్రభుత్వం దీపావళి కానుకగా ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంతో పాటుగా వాలంటీర్లకు గౌరవ వేతనం పదివేల రూపాయలకు పెంచి వారికి తిరిగి వీధుల్లో తీసుకునే అవకాశం కనిపిస్తుంది. వారికి అందించవలసిన నాలుగు నెలల గౌరవ వేతనం కూడా ఒకేసారి అందించే ఆలోచనను ప్రభుత్వం చేస్తున్నట్లు సమాచారం. అయితే దీనిపై ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు ఈ కేబినెట్ భేటీలో పలు కీలక విషయాలను మంత్రివర్గం చర్చిస్తుంది. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి? వాలంటీర్లను మళ్ళీ కొనసాగించడం మంచిదా కాదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.